Hi guys, అందరూ ఎలా ఉన్నారు? సో మీరు తమ్మునేల్లో వీడియో చూసే వచ్చారని నేను అనుకుంటున్నాను. తమ్మునేల్లో వన్ ఆఫ్ the YouTuber అనమాట. యూట్యూబర్ లింక్డ్ఇన్లో చూసాను, ఎక్కడైతే చూసానో గుర్తులేదు, కానీ సెవెన్ డేస్లో పైథాన్ కోర్స్ అంతా నేర్పించేస్తాడంట. ఇది నిజమా కాదని చాలా మంది పింగ్ చేసి అడుగుతున్నారు. ఇది నిజమా కాదా అంటే అది మీకే తెలియాలి బ్రో. ఒకవేళ నీకు ఆల్రెడీ పైథాన్ వచ్చేసి ఉండి రివిజన్ చేసుకోవడానికి అయితే సెవెన్ డేస్ ఉపయోగపడతాయేమో, కానీ నీ అంత నువ్వు ఇప్పుడు ఇప్పుడు నువ్వు ప్రాజెక్ట్ నేర్చుకునే పైథాన్ నేర్చుకుని మీరు నీ అంతటి నువ్వు రియల్ టైం ప్రాజెక్ట్ బిల్డ్ చేయాలంటే సెవెన్ డేస్ ఇంపాసిబుల్. ఓకే, ఈ ఆన్ అండ్ యావరేజ్లో ఒక పర్సన్ బేసిక్స్ నేర్చుకోవడానికి సెవెన్ డేస్ పడుతుందంట. నేను చెప్పింది కాదు, సైంటిఫిక్ రీజన్ అనమాట. ఫోర్టీన్ డేస్ ఏదైనా ఒక ఒక కోర్స్ నేర్చుకుంటే దాన్ని నేర్చుకునే క్యాపబిలిటీ ఇంకా పెరుగుతుందంట, కానీ సెవెన్ డేస్లో కంప్లీట్ అయ్యే పాసిబిలిటీ లేనే లేదు. ఓకే, మీరు ఇలాంటి తమ్మునేల్స్ చూసి ఇలాంటివి చూసి మీరైతే మోసపోవద్దు. ఒక హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్ అలాంటి కొన్ని ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీస్ ఉన్నాయి, అవి చాలా ఈజీగా ఉంటాయి. వాటిలో సింటాక్స్ ఏముండదు. మీకు చేసిన వెంటనే మీకు స్క్రీన్లో కనబడిపోతుంది. అంటే మీరు ఇక్కడ ఏదైతే టైప్ చేస్తారో ఆటోమేటిక్గా that refraction to వెబ్సైట్లో కనబడిపోతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకు విజువల్గా కనిపిస్తుంది. సో నీకు నచ్చినట్లు మార్చుకుంటావు, కానీ పైథాన్ నీకు విజువల్గా కనిపించదు. ఓకే, అది ఎక్కడ ఇష్యూ వచ్చింది అనేది నీకు ఫైండ్ అవుట్ చేయాలంటే దానికి ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోవాలి. బేసిక్స్ నేర్చుకోవాలంటే almost seven to ten days పడుతుంది. సో మీకు ఇలాంటి వీడియోస్ చూసి ఇది ఎంతవరకు వర్త్, ఇది ఎంతవరకు వర్త్ కాదు అని చెప్పి మళ్ళీ నాకే పింగ్ చేసి నన్ను అడుగుతుంటే నాకు చాలా బాధ వేస్తుంది. ఏంటంటే సెవెన్ డేస్లో వచ్చేస్తే లిజన్, సెవెన్ డేస్లో పైథాన్ అయిపోతే ఇంకో సెవెన్ డేస్లో జావా అయిపోద్ది, ఇంకో సెవెన్ డేస్లో సి షార్ప్ అయిపోద్ది. నేను అంటుంది ఏంటంటే ఒక్క ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వస్తే మిగతా అన్ని వచ్చేసినట్టు కదా. అంటే నీకు పైథాన్ వచ్చింది అయితే నువ్వు సి షార్ప్ కోర్స్ సెవెన్ అవర్స్లో పెట్టు, సెవెన్ డేస్లో పెట్టు, ఇంపాసిబుల్ కదా. సో అందుకనే చెప్తున్నాను, అలాంటి తమ్మునేల్స్ చూసి మోసపోవద్దు first of all. And second point ఏంటంటే, ఎక్కడో నేను రీల్లో చూశాను, ఒక పర్సన్కి నిజంగా జాబ్ కావాలంటే వాడి డెడికేషన్ అంట మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి చదువుకుంటే వాడికి మామూలుగా రాదంట. అంటే నాకు నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను బ్రదర్, నిన్ను ఫైవ్ ఓ క్లాక్ లేస్తేనే నీకు జాబ్ వస్తుందా, మిగతా టైంలో చదివితే జాబ్ రాదా అంటే, బ్రో అక్కడ నీకు కావాల్సింది టైమింగ్ కాదు, నీకున్న నీకున్న టైమింగ్. నువ్వు ఎన్ని గంటలు లేచావు అనేది కాదు, నువ్వు ఎంతవరకు టైంని మేనేజ్ చేస్తున్నావు అనేదే నీకు మెయిన్ అనమాట. సో ఫైవ్ ఓ క్లాక్ లేచి చదివితేనే మీకు కాదు, ఫైవ్ ఓ క్లాక్ లేచి చదవడం అంటే ఎందుకంటే పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, చదువుని అర్థమవుతాయి అనే ఉద్దేశంతో చెప్పుంటాడు. కానీ ఫైవ్ ఓ క్లాక్ లెగిస్తేనే జాబ్ వస్తుంది అంటే అవన్నీ నిజాలు కాదు. ఓకే, మీకు మంచిగా టైమింగ్ తెలిసి ఉండాలి, మోటివేషన్ ఉండాలి. మోటివేషన్ లేకుండా, నీలో ఆ పట్టుదల లేకుండా జాబ్ క్రాక్ చేయడం అనేది ఇంపాసిబుల్. ఇంకా మనకి యూట్యూబ్లో చూసుకుంటే twenty years twenty L P S or not twenty L P A, one C R అనుకుంటా. వన్ సిఆర్ ప్యాకేజ్ అయితే వచ్చేసింది ఆ పర్సన్కి. ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే ఎక్కడో హండ్రెడ్లో ఒక్క పర్సన్కి వస్తుంది బాస్. మనలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా మనం చదువుతాం, నేర్చుకుంటాం, స్కిల్లోకి వెళ్తుంటాం. కానీ మనకి thirty thousand, forty thousand, fifty thousand, one lakh, two lakh వాటి వరకు వెళ్తాం. కానీ వన్ సిఆర్ ఆ రేంజ్లోకి వెళ్ళాలంటే చాలా లక్ బేస్డ్ ఉండాలన్నమాట. సో లక్ అని ఎందుకు అంటున్నాను, స్కిల్ అని ఎందుకు అనట్లేదంటే, అదే కంపెనీలో మీన్ అదే కాలేజీలో ఎవరైతే హైర్ చేసుకున్నారో ఆ పర్సన్ కన్నా ఒక టూ త్రీ మార్క్స్ ఎక్కువ వచ్చినోడు ఎవడు ఉండడంటారా? ఉండే ఉంటారు. కానీ ఎందుకు వచ్చింది? ఆ టైంలో ఆ పర్టికులర్ టైంలో ఆ పర్సన్ బాగా పర్ఫామ్ చేసి ఉండొచ్చు, అందుకే ఇచ్చాడు. ఎందుకంటే కొన్ని కంపెనీస్ ఇంకొన్ని ట్రిక్స్ ఫాలో అవుతాయి. ఆ కంపెనీ ఏంటో తెలియనప్పుడు, అంటే ఏ ఆ సాఫ్ట్వేర్ కంపెనీకి కొన్ని ప్రమోషన్స్ చేయాలి కదా, ప్రమోషన్ చేసినప్పుడు వన్ సిఆర్ టూ సిఆర్ అలా ఖర్చు అవుతుంది. అదే ఒక కాలేజీ స్టూడెంట్కి వన్ సిఆర్ ఇచ్చాడు అనుకో, అదేంటి ఫ్రీ ప్రమోషన్ కదా. మన న్యూస్ ఛానల్స్ వదలవు కదా, మన సోషల్ మీడియా వదలదు కదా. సోషల్ మీడియా ఏం చేస్తుంది, ఇచ్చాడంట ఇచ్చాడంట ఇచ్చాడంట. అప్పుడు నువ్వేం చేస్తావు, ఎక్కడ ఇచ్చాడు అనేది చెక్ చేస్తావు, ఆ వెబ్సైట్కి వెళ్తావు, ఆ వెబ్సైట్లో ఉద్యోగం చేయడానికి నువ్వు రెడీ అవుతావు. అలా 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 ఇదంతా బిజినెస్ మ్యాన్. సో వాటన్నిటిని చూసి మోసపోవద్దు. నేను ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి సోషల్ మీడియాలో జరిగేదంతా నిజమే, ఏదైతే సాఫ్ట్వేర్ గురించి చెప్తుంది నిజమే. ఒక పర్సన్ ఒక ఇరవై రోజుల్లో జాబ్ తెచ్చుకున్నదే, I mean ఇరవై రో ఇరవై ఆఫర్ లెటర్ ఒక రోజులో వచ్చింది నిజమే. కానీ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అంటే, వాడు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కంపెనీస్కి అప్లై చేస్తే వాడికి ఒక ట్వంటీ లెటర్స్ వచ్చి ఉండొచ్చు. సో ఇది రియాలిటీ. సో మీరు ఏదైతే రీల్స్ చూసి వాటిని చూసి మోసపోవద్దు. ఎందుకు అంటే మిమ్మల్ని మీరు డిప్రెషన్లో పెట్టుకుంటే, మిమ్మల్ని మీరు మోటివేట్ చేయకపోతే ఇంకెవరు మోటివేట్ చేస్తారు బ్రదర్? ఓకే, పడతాం లేస్తాం, పడదాం లేస్తాం, పడదాం లేస్తాం, అంటిల్ మనం సాధించేంత వరకు లెగిస్తూనే ఉన్నాం. మనం సముద్రంలో ఉండే కెరటాలని అలల్ని మాత్రమే ఇన్స్పిరేషన్ తీసుకుందాం, అంతేగాని యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వచ్చే వాళ్ళని కాదు ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సిందే. ఓకే, తీసుకుంటే తీసుకోవచ్చు, మంచిది తీసుకోండి, కానీ వాళ్ళలాగే ఉండాలి అనుకోవడం తప్పు. అవతలోడు ఆ షర్ట్ వేసుకున్నట్టే అలాంటి షర్ట్ కొనుక్కునే స్టేజ్లో మనం ఉండాలి అని అనుకోవాలి తప్ప వాడెందుకు కొనుక్కున్నాడు అనే స్టేజ్లో మనం ఉండకూడదు. సో అలాంటి స్కిల్ మనం నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. ఓకే, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then signing off, Teja bye.